అందరికీ నమస్కారం. ఇది ఎందుకంటే మీరు ఏమనుకోకుండా ఒకటే మన ఏ నుంచి జెడ్ వరకు పోతే మనం నేర్చుకోలేము, ముఖ్యం అది. ఎందుకంటే గత ఆరు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాము. ఎందుకంటే డౌట్లు వస్తే మనకి ఎక్కువ డౌట్లు వస్తే వ్యవసాయం చేయలేము. ఎందుకంటే ఒకటొకటి నేర్చుకుంటేనే వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఎల్కేజీ నుంచి నర్సరీ నుంచి ఎట్లా పోతున్నామో ఇప్పుడు నర్సరీలో ఉన్నట్లు మీరు ఇవన్నీ మీరు యూట్యూబ్లో వింటారు, కానీ యూట్యూబ్కు ప్రాక్టికల్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. యూట్యూబ్లో చెప్తారు, అన్నీ చెప్తాం కానీ అన్నీ కావు. ఇప్పుడు మొదలు మనం ఫైల్ ఇయర్ అనే పద్ధతి అనేది నేర్చుకోవాలి. సార్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కొందరు డౌట్లు కూడా చెప్పారు, చౌడు పొలము అనేది అంటే మనం ఫర్టిలైజర్ వేయడం వల్ల ఉన్న దానికన్నా ఎక్కువ చౌడు అయింది. ఆక్సిజన్ అనేది భూములకి వెళ్తలేదు. సార్ సురేంద్రనాథ్ సార్ చెప్పారు, మట్టి ఇట్లా పడితే ముద్దలాగా కావాలనేది. మీకు ఇప్పుడు అది మీరు కెమికల్ పొలం తీసుకుపోయి మీరు మట్టిని ముట్టుకుంటే ఇట్లా ముద్దగా అట్లా ముద్ద అయిపోతుంది కానీ బయటికి వెళ్ళదు. అది అట్లే గట్టిగా అయిపోతుంది, రాయిలాగా అయిపోతుంది. కానీ మీరు నడుస్తేనే తెలుస్తుంది, పొలంలో నడుస్తేనే తెలుస్తుంది. మీరు పాదాలు పెడుతుంటే మీరు నడవలేరు. అదే మీరు దీంట్లో తయారు చేసిన పొలంలో గుల్లబారితే ఎర్త్ ఫార్మ్స్ అన్ని గుల్ల పెట్టేస్తే అప్పుడు అర్థం మీకు ఎంత నడిచినా మీకు ఏమనిపించదు. ఎందుకంటే నేను గత ఆరు సంవత్సరాల నుంచి నేను అనుభవిస్తున్నా. స్టార్టింగ్ అందరు పిచ్చోళ్ళలాగా అనుకొని కొందరు లేకుంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయని చేస్తున్నారని, అంటే నాతో ఒక ఎనభై తొంభై సంవత్సరాల మనిషి కూడా అతను చేసి కూడా ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు చూసి వాళ్ళు లేదయ్యా నువ్వు ఆ పద్ధతి పోతే అప్పుడు ఇది ఈ పద్ధతి ఇప్పుడు లేవు, ఇప్పుడు వీళ్ళు లేబర్ కూడా చనిపోవంటే ఎగ్జాంపుల్గా నా ఆరోగ్యం మన మన ఆరోగ్యం ముఖ్యం మొదలు, దాన్ని గ్రహించుకొని మనం పోవాలి. మనం పెట్టుబడి పెట్టిన మన సొంత పొలం అయితే మనకెంత చేసినా మనకేం కాదు. మన తల్లికి ఎంత చేస్తున్నామో మనం భూమి చేసింది కూడా అదే అనుకోవాలి. అప్పుడే మనము దాంట్లో మనం సక్సెస్ అవుతాం, లేకుంటే సక్సెస్ కాము. ఎంతో దీంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విమర్శలే ఉంటాయి. ఓపెన్గా చెప్తున్నా, దాన్ని తట్టుకోగలగండి. దాన్ని తట్టుకుంటేనే ఒక టూ త్రీ ఇయర్స్లో నేను ఎక్కడ పోయినా గుర్తింపు చేస్తారు. స్టార్టింగ్లో నేను చేస్తుంటే మా బ్రదర్స్ ఆ రిలేషన్స్ కూడా అందరు తిట్టారు. ఈరోజు ఎక్కడ ఉన్నావు, ఏ ఫంక్షన్కి పోయినా ప్రతి ఒక్కరు వచ్చి నన్ను పరిచయం చేయడం జరుగుతుంది. ఒక హై లెవెల్ ఆఫీసర్ కూడా ఫంక్షన్కి పోతే అందరికి పరిచయం చేస్తున్నాడు. చూడండి ఈయన యూట్యూబ్లో వస్తుంటాడు, మన రిలేటివ్ ఇట్లా కష్టపడుతున్నాడు అని. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు తెలుసుకుంటున్నారు.
ఆ సార్ కూడా విజయరామ్ సార్ వాళ్ళ సేవ సంస్థకు పోయి తెచ్చుకుంటున్నాడు, తెచ్చుకోవాలని తింటున్నాడు, కానీ దాని విలువ గురించి తెలుస్తుంది. అట్లా మనము, ఎందుకంటే మన ఆరోగ్యం మనం ఉన్నప్పుడు ఇవన్నీ ఫస్ట్ సార్ వాళ్ళు చెప్పేటి నేర్చుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయంటే తర్వాత మనం ఇప్పుడు నేర్చుకున్న తర్వాత ఆరు నెలల తర్వాతనో మూడు నెలల తర్వాతనో మనం మీరు ఎంత ఉన్నారో అవన్నీ చెప్తే మా ఎక్స్పీరియన్స్ పర్పస్ మేము చెప్పగలుగుతాం. ఇప్పుడున్న దీంట్లో వేస్ట్ అనేటివి ఏమిటి కావు. ఇప్పుడు దీంట్లో పొప్పుడు ఉంది, పొప్పుడు ఆకు కూడా పని పనికి వస్తుంది. మన అరటి చెట్టు, అరటి చెట్టు అన్ని రకాల పనిచేస్తుంది. మనం కొట్టేసిన తర్వాత ఆకుని మల్చింగ్ పనిచేస్తుంది. మళ్ళీ దాంట్లో ఉన్న కాడలో తెల్లటి తీస్తే పొటాషియం వస్తుంది. ఆ తీసిన తర్వాత ఆ చిక్కలు తీసుకుపోయి ఎరువులు వేస్తే మనకు ఎరువు తయారవుతుంది. దాన్ని పండు పనిచేస్తుంది, ఆవు ఎట్లా పనిచేస్తుందో అరటి చెట్టు కూడా అట్లా పనిచేస్తుంది. అందుకొరకు ఒక్కదానికి ఒక్కదానికి మనం నేర్చుకుంటూ ఉంటే మన ఉపాయాలు తెలుస్తాయి. ఎందుకంటే వచ్చినాం ఇక్కడ అంటే ఫస్ట్ స్టార్టింగ్ కావాలి. మనం అన్నిటికి పోతే ఉన్నది మన మైనస్ అవుతుంది. అందుకొరకనే ఎందుకంటే ఎక్స్పీరియన్స్గా. ఇంకొకటి, పొలము కెమికల్ పడి మొత్తం గట్టిగా అయిపోయింది. దాన్ని మొదలు దాన్ని ఎట్లా చేసుకోవాలనేది సార్ ఎగ్జాంపుల్గా పుండుకూర చెప్పాడు. పుండుకూర ఏ వ్యవస్థలో మన పొలం బాగుపడుతుంటే అంత లోతుకి వెళ్ళిపోతుంది. పద్నాలుగు ఇంచు పదిహేను ఇంచులు కూడా పోతుంది. దాని మీద ఆకును మాత్రమే కోయాలి. ఆకుల మాత్రం మీ కెమికల్ అనేది ఆకుల్లో ఉంటుంది. మీరు ఆకులు కోసి ఆకులు అమ్ముకోండి. ఏ వ్యవస్థ అన్నట్ల అట్లా పెట్టుకోండి. ఇంకొకటి దుబ్బ వ్యవస్థ ఉన్నామంటే ముల్లంగి అయితే ఫార్టీ ఫైవ్ డేస్లో వస్తుంది. అది గుల్ల పొలాన్ని ఎంత గుల్ల చేయాలో అంత గుల్ల చేస్తుంది. ముల్లంగి ఫస్ట్ సార్. తర్వాత ఉల్లిగడ్డ, క్యారెట్, ఇవి పొలాన్ని గుల్ల చేస్తాయి. మనకు ఫస్ట్ పంట రాదు. ఈ వాతావరణము ఇవన్నీ చూసినా రావు. ఇంకొకటి మనం క్యారెట్, గోంగూర సార్.
తెల్లదంటే తెల్లదేమో పాత రకంది, దేశీ రకం అయితే మంచిది, ఓల్డ్ రకాలే మంచివి. దానికి ఏమంటామంటే ఓల్డ్ చూడండి ఏరు వ్యవస్థ ఇది
ఇది ఎగ్జాంపుల్, మన దగ్గర ఫస్ట్ ఉల్లిగడ్డ ఇది కట్టినప్పుడు వేసినప్పుడు వచ్చినది గింతే వచ్చింది చిన్నగా. ఆ తర్వాత కన్వర్ట్ అయినాక ఇవాళ ఇంత వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఎల్లిపాయ ఉంది, కొంచెమే వచ్చింది, చిన్నగా వచ్చింది లావు. నెక్స్ట్ పంట ఈ పొలం కూడా కన్వర్ట్ అవుతుంది కదా. ఇదేమో అవతల దానిలో, అది తొమ్మిది నెలల కింద చేసిన దానిలో ఫస్ట్ ఉల్లిగడ్డ వేసినప్పుడు ఇంతే సైజు వచ్చింది, ఇప్పుడు రెండోసారి వేస్తే ఇంత వచ్చింది.
అంటే కర్బన శాతం పెరిగిన తర్వాత
ఇప్పుడు మేము దీన్ని ఏం అలవాటు చేస్తున్నామో తెలుసా అండి, ఇట్లనే అమ్ముతున్నాము, దీంతోన ఆకుకూర చేపిస్తున్నాము, దీంతోన ఇది కూడా కట్ చేసి మన పాలకూరలో కర్రీలలో వేసుకుంటే ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మన వంటలు కూడా అవన్నీ వాడుతున్నాం.
మీరు ఈ ఉల్లిగడ్డని రాత్రి పెరగన్నంలో వేసుకున్నాం అనుకో, నీకు వన్ డే ఉన్నా కూడా స్మెల్ రాదు ఈ ఉల్లిగడ్డలు. నీకు అదే బయట కొనుక్కొచ్చిన ఉల్లిగడ్డను చూసినావు అనుకో, ఇప్పుడు వేస్తే సాయంత్రం వరకు వాసన వస్తే తినబుద్ది తినడానికి కూడా మనకు కనిపించదు.
ఉన్నాయి మన దగ్గర క్యారెట్.
పెరగ మజ్జిగ ఇది సద్దన్నం అన్నంలో ఇది చాలా ఇంపార్టెంట్. దేశీ రకంగా పండిన ఉల్లిగడ్డ మాత్రమే నీకు ఏ కర్రీ చేసినా టేస్ట్ అనిపిస్తుంది. పల్లీలు పండించినా అంతే మంచిగా అనిపిస్తుంది. మీరు మొదలు బేసిక్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత కావలసి నా పొలంలో నేను ఒక ఆరేళ్ల నుంచి ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్ని ప్రయోగాలు చేస్తున్నా. నేను నాకు తెలిసిన మిత్రులని రిలేటివ్స్కు వాట్సాప్లో పెట్టి కొన్ని చూపిస్తున్న వాళ్ళకి ఇంకా అర్థమైతలేవు, కావు, అవి అర్థం కావు. మన ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే వస్తుంది. ఫస్ట్ మన ఇంట్రెస్ట్, మన వాళ్ళని మనం, ఎందుకంటే మన ఆరోగ్యం బాగుపడితే మనం బాగుపడతాం. ఇప్పుడు హాస్పిటల్లో పోయి లక్షలు, ఇప్పుడు సార్ ఎగ్జాంపుల్గా చెప్పాడు, లక్షలు ఖర్చు పెట్టకన్నా ఆ లక్షలు మనం భూతల్లికి పెట్టుకుంటే మనం భూతల్లి మనకు ఆరోగ్యం ఇస్తుంది కదా, అది ముఖ్యం నేర్చుకోండి. నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత హాస్పిటల్ కని ఒక పనులు తప్ప మిగతా దానికి నేను ఎలా అని పెట్టుకోలేదు. ఎందుకంటే మనం తినే ఫుడ్ దాన్నే ఇప్పుడు మజ్జిగ అని చెప్పారు, అన్నం అని. నేను ఉదయం అన్నం, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, ఉదయం అన్నం తినిపోతాను ఇంట్లోను. మధ్యాహ్నం ఇప్పుడు సమ్మర్లో మొత్తం మన మజ్జిగ కలుపుకొని నీళ్ళు కలుపుకొని ఇంత నిమ్మరసం కలుపుకుంటే అవే నీళ్లు సరిపో, ఆ నీళ్లు ఇంత అంబలు తీసుకెళ్తున్నా అంతే. ఆఫీసులు అందరూ చూసి అందరు నువ్వు వీటిని ఇంత సింపుల్గా ఉంటే ఎట్లా అందరు అంటారు.
అందరికి వైరల్ ఫీవర్ వస్తే నాకు వైరల్ ఫీవర్ వచ్చినా కూడా నాకు అంత అటాక్ అయినా కూడా నేను ఏ ట్యాబ్లెట్ వాడను, ఏది వాడను, హాయిగా ఉంటాను నేను. అదే పక్కన ఉన్న కొలీగ్స్ వాడి వాళ్ళు సఫర్ అయితేనే ఉంటారు. ప్రతి సీజన్ వస్తే అయితేనే ఉంటుంది. మనం ఆక్సిజన్ మన పొలంలోకి పోతే మన ఆక్సిజన్ తీసుకుంటే ఎలాంటి రోగం రాదు. నువ్వు బయట తీసే పొల్యూషన్ మొత్తం పొల్యూషన్ నుంచే మనకు సగం ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ప్రతి వారంలో ఒక రోజు మనం దాంట్లో, ఎందుకంటే దీంట్లో కూడా సగం మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మన ఆరోగ్యం తెలుసుకోండి సార్. ఎందుకంటే మనం ఫుడ్ తిన్నామనుకో, ఆడ అవతల వచ్చి ఏ ఎంప్లాయీకి ఎవరొచ్చి సతాయించినా కూడా మనం అతను మనం తిట్టం. అంత ఓపిక పెరుగుతుంది, మన ఓపిక పెరుగుతుంది, మనకు ఆరోగ్యం పెరుగుతుంది. ఎందుకంటే కోపం కూడా సగం తగ్గుతుంది, మన ఓపిక పెరుగుతుంది. ఒక మన ఇప్పుడు కొందరు ఆఫీసుల్లో కూడా అందరూ టీ తాగాలి, టీ అలవాటు ఉంటుంది. అలవాటు అయిన తర్వాత టీ తాగకపోతే కూడా కోపాలు వస్తాయి. అవన్నీ అనుభవించాను నేను. ఇప్పుడు అవన్నీ లేకుండా మనం ఏదున్నా ఆరోగ్యంగా ఉండొచ్చు. దీన్ని ఇంకా నెక్స్ట్ సెక్షన్ ఇంకా చాలా వాళ్ళు చాలా నేర్పుతారు. నెక్స్ట్ సెక్షన్లో మనం పెట్టినప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదు అంటే నా పొలంలో చూపిస్తామంటే ప్రాక్టికల్ కూడా చూసుకుందాం. కానీ ఇప్పుడైతే మీరు సార్ చెప్పిన నేర్చుకోండి. దీంట్లో ఉన్న వేస్ట్ అంతా ఇంకొకటి, చిన్నప్పుడు అంతా మన తాతోళ్ళు మన ఇంటికి ఒక పెంట ఉంటుండే, ఆ పెంటను ఒకటి మాత్రం నేర్చుకోండి. ఏ వేస్ట్ కూడా మీరు కషాయాలు చేసుకుంటేనేమో సరిపోయాయి, సరిపోకుంటే ఏ వేస్ట్లు ఉన్నా దాంట్లో వేయండి. ఆవు ఉంటే ఆవు మొత్తాన్ని ఆవు కొద్దిగా సల్ప చేసి దాంట్లో చల్లుతుండండి. మీరు వారంకి ఒకసారి చల్లినా సరే ఎర్త్ ఫార్మ్స్ ఉంటే అవి ఆటోమేటిక్గా మీకు ఎరువు తయారు చేస్తాయి. ఆ ఎరువే నీకు బంగారం, సగం బంగారం. నువ్వు వేస్ట్ అనేది చేయొద్దండి పొలంలో, ఇది వేస్ట్ అనేది చేయకూడదు. ఏరు వ్యవస్థ అన్నీ మనకు పంటను కూడా మార్పు చేయాలి. ఇప్పుడు సార్ ఎల్లిపాయ వేసాడు, నెక్స్ట్ ఇయర్ ఎల్లిపాయ వేయకుండా వేరే వేయాలి. ఎందుకంటే పోషకాలు ఒకటే పోషకాలు తీసుకో, అన్ని పోషకాలు ఉంటాయి మనకు. నవధాన్యాలు అనేది అదే నవధాన్యాలు, నవధాన్యాలు తీసుకుంటేనే మనం పోషకాలు మనకు వస్తుంటాయి. అట్లా ఈ పంటల్లో కూడా దీనికి ఒక్కొక్క ఒక ఫైవ్ లెవెల్ పద్ధతి పెట్టాడు కదా, ఒక్కొక్క పంట ఒక్కొక్క మార్పు, మార్పుకు ఒక్కొక్క పంట వేస్తే ఒక్కొక్క పంటలో ఒక్కొక్క వేరే వస్తే దాంట్లో పాడుపడి ఆ చెట్టుకు అంత గ్రోత్ వస్తుంది. అట్లా మీరు చేసుకోండి.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.